పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మినీ సెంటర్లను మెయిన్ సెంటర్ గా మారుస్తూ జీవో ఇవ్వాలని కోరుతూ అంగన్వాడీ వర్కర్లు ధర్నా నిర్వహించారు. గతంలో 42 రోజుల పాటు జరిగిన సమ్మె అనంతరం గత ప్రభుత్వం మినీ సెంటర్లను మెయిన్ సెంటర్గా మార్చుతామని అంగీకరించినట్లు జిల్లా ప్రధాన కార్యదర్శి జి జ్యోతి గత ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు తెలిపారు. అదేవిధంగా మినీ వర్కర్లకు వేసవి సెలవులు ఇవ్వాలని, ఖాళీ పోస్టుల్లో ప్రమోషన్లు కల్పించాలని, మెయిన్ వర్కర్లకు సమానంగా వేతనాలు పెంచాలని, చెల్లించాలని, గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులకు మినీ వర్కర్లకు అవకాశం కల్పించాలని, గతంలో జరిగిన 42 రోజుల సమయం మినిట్స్ కాపీని అమలు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
ప్రభుత్వం గతంలో 42 రోజులు మేము సమ్మె చేశాము. సమ్మె చేసిన సందర్భంలో చాలా హామీలు గత ప్రభుత్వం ఇచ్చింది. మినీల్ని మెయిన్లుగా చేస్తామని చెప్పేసి పెద్ద హామీ ఇచ్చింది. ఆ రోజు నుంచి కూడా మినీల్ని మెయిన్లుగా చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వం చుట్టూ తిరిగి చాలాసార్లు వినతులు ఇవ్వడం జరిగింది. అయితే అది ఫైనాన్స్ దగ్గర ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటి వరకు ఫైనాన్స్ దగ్గర ఉందని చెప్తుంది తప్ప వాళ్ళకి జీవో రూపంలో ఇంతవరకు రాలేదు. కాబట్టి ఇప్పుడు వెంటనే జీవో రూపంలో మినీల్ని మెయిన్లుగా చేయాలని, వాళ్ళకి ఏవైతే ఈరోజు మేము డిమాండ్స్ పెట్టామో మెయిన్లుగా చేస్తూ వాళ్ళకి ఖాళీగా గ్రేడ్ 2 సూపర్వైజర్లుగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళకి వేసవి సెలవులు ఇవ్వాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఆ జీవోని వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. అలాగే 42 రోజుల సమ్మెలో ఏవైతే గత ప్రభుత్వం మినిట్స్ కాపీ ఇచ్చిందో అది వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వంకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మినీలు వెంటనే జీవో విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా సరే తేరుకొని వెంటనే మా 42 రోజుల సమ్మెలో ఇచ్చిన మినిట్స్ కాపీని అమలు చేస్తూ, అలాగే మినీల్ని వెంటనే మెయిన్గా చేసేటట్టు జీవాన్ని విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతున్నాము.